నమస్కారం ముందుగా స్వాగతం తిరుపతి జిల్లా క్రాస్ రోడ్ వద్ద రోడ్డు బంద్ వెంకటగిరిలో నేడు శాసనసభ్యులు కురుకున్న రామకృష్ణ అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి క్రాస్ రోడ్ వద్ద ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న పోలేరమ్మ ఆర్చి నిర్మాణ పనులు నేటి నుండి ప్రారంభం కాబోతున్నాయి దీంతో ట్రాఫిక్ కొంతమేర వెంకటగిరిలో ఉన్న పాలకేంద్రం మీదుగా మళ్లించడం జరుగుతుందని తెలిపారు క్రాస్ రోడ్డు వద్ద పోలేరమ్మ ఆర్చి నిర్మాణ పనులు పూర్తయ్యేంత వరకు అంతరాయం ఏర్పడుతుందని తెలిపారు పోలేరమ్మ ఆర్చి నిర్మాణానికి తన సొంత నిధులు నిర్మిస్తున్నట్లు శాసనసభ్యులు కురుగుండ రామకృష్ణ మీడియాకి తెలియజేశారు కావున వెంకటగిరి ప్రజలందరూ దీనికి ట్రాఫిక్ అంతరాయానికి చిందించవద్దని తెలిపారు అందరూ సహకరించాలని వారు కోరారు ఈనాటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుకొండల రామకృష్ణ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అలాగే నాయకులందరికీ అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మనకి ప్రతిష్టాత్మకంగా మన వెంకటగిరికి ఉన్నటువంటి పోలేరమ్మ సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఒక ఆర్చిల్ అనేది మనకి క్రాస్ రోడ్లో ఒకటి అలాగే పాల కేంద్రంలో ఒకటి ఆర్చి అనేది నిర్మాణానికి సంకల్పించడం జరిగింది దీనికి సందర్భంగా మొ మొట్టమొదటిగా మనం ఈ క్రాస్ రోడ్లో ఈ ఆర్చి నిర్మాణం అనేది ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి ప్రజానీకం అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ప్రజానీకం కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆర్చి నిర్మాణ సమయంలో అక్కడ నుంచి ఏదైనా వెహికలర్ మూమెంట్ వాహనాలు ఏదైనా సరే గ్రామంలోకి రావడానికి పోవడానికి అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకొని దానికి పోలీస్ శాఖ తరఫున డైవర్షన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఇది మనకి పాల కేంద్రం నుంచి ఆ వెహికలర్ మూమెంట్ అనేది గ్రామంలోకి రావడానికి పోవడానికి అక్కడి నుంచి పెట్టడం జరుగుతుంది అలాగే టూ వీలర్స్ కానీ ఏదైనా త్రీ వీలర్స్ కానీ ఏదైనా చిన్న చిన్న కార్లు ఏదైనా ఉన్నట్టయితే అవి పక్కన ఉన్నటువంటి ఈ క్రాస్ రోడ్ పక్క నుంచి బైలేన్స్ అయ్యే ఉన్నాయి ఆ బైలేన్స్ నుంచి అనుమతించడానికి అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క అసౌకర్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ ఆర్చి నిర్మాణము అద్భుతంగా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది కాబట్టి దీనికి ఈ నిర్మాణం కనుక జరిగినట్టయితే మన ఈ గ్రామానికి కూడా మంచి వెంకటగిరికి మంచి పేరు వస్తుంది కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకొని ఇది ఎవరో సౌలభ్యం కోసం కాకుండా ప్రత్యేకంగా అందరూ భక్తులందరికీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ అలాగే ప్రజానీకం అందరూ అలాగే వ్యాపారస్తులందరూ కూడా అర్థం చేసుకొని ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ పోలీస్ శాఖ థ్యాంక్ యూ ప్రాముఖ్యత గల గ్రామ దేవత అయిన పొలేరమ్మకు సంబంధించి ఆర్చీలు నిర్మాణ నిమిత్తం మన గౌరవ శాసనసభ్యులు ప్రతి ప్రతిపాదించిన ఆర్చి సెంటర్లో ఒకటి పాలకేంద్రపు సెంటర్లో ఒకటి క్రాస్ రోడ్లో ఒకటి ఆర్చీల నిర్మాణం చేపట్టదలిచినారు అందులో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి పత్రికా విలేకరులకి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ నిర్మాణంలో ఏదైనా ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పుడు వాటికి సహకరించవలసినదిగా కోరుతున్నాను అందుకు ఎటువంటి ఇబ్బందులు అను అనుకోకుండా మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ గారికి మనం ఆర్చిని నిర్మాణం చేసుకునేదానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం దినదన అభివృద్ధిలో మన వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి టౌను దినదినా అభివృద్ధిలో ఇది ఒక భాగంగా ఎప్పటి నుంచో ఈ ఆర్చ్ అనేది ఎప్పటించో అనుకుంటా ఉన్నాం దానికి ఇప్పుడు మనం ఉల్లనం చేసాం అయితే ఆర్చ్ నిర్మాణంలో అక్కడ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది ఈ ట్రాఫిక్ని పాల కేంద్రం నుంచి అవుట్ గోయింగ్ కానీ ఇన్కమింగ్ కానీ రెండు కూడా అక్కడి నుంచి జరిగే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా పోయేదానికి కానీ వచ్చేదానికి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతరాయం కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా సహకరించాల్సిందిగా వెంకటంలో టౌన్ ప్రజలు కానీ బయట నుంచి వచ్చేటటువంటి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు నుంచే ఇక్కడ ట్రాఫిక్ జామ్ జరిగింది అందరూ కూడా బాల కేంద్రం నుంచి రావచ్చు పోవచ్చు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసాం కాబట్టి అందరూ కూడా గమనించవచ్చుగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తానని కూడా ఆశిస్తూ ఎందుకంటే తొంత తొందరగా వీరైతే అంత తొందరగా ఏర్పాటు చేయమని కూడా చెప్పాం రోజు నుంచి స్టార్ట్ చేశారు త్వరలోనే పూర్తి చేసి ఈ వెంకటగిరికి ఒక గుర్తింపు లాగా ఉండేలాగా ఎందుకంటే మనం తమిళనాడు చూసే ఉన్నాం ప్రతి దగ్గర కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే దేవత ఉంటుందో ఎవరైతే ఉంటారో ఆ దేవతని ఆర్చ రూపేణంలో అక్కడే చూపిస్తారు బయట మనం తమిళనాడు చాలా దగ్గర చూసాం అందుకని మనం కూడా పోలేరమ్మ రామదేవతని కూడా ఎప్పుడు కూడా జాతర జరిగితే ఎక్కడెక్కడికి చూస్తుంటారు అందుకని అమ్మవారి గుర్తుండేలాగా ఈరోజు ఆర్చలకు ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా గమనించగలండి కూడా తెలియజేస్తూ సార్ సార్ ట్రాఫిక్ ఎప్పుడు నుంచి డ్రైవర్స్ని మొదలు పెడతారు సార్ ఈ రోజు నుంచి అంటే పిల్లర్స్ మాత్రమే కదా వేస్తారు మొత్తం పైనంత ఏరు కదా ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తారు ఇంకా టైం వస్తుందా ఇప్పుడు పిల్లర్స్ చేసుకుంటారు మళ్ళీ పిల్లర్స్ చేసిన తర్వాత మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బైక్ అలాంటివి కూడా అలోజ్ చేస్తారు అయితే పెద్ద వెహికల్స్ పోవగానే చిన్న వెహికల్స్ అయితే పోవచ్చు రావచ్చు